ఉత్తరప్రదేశ్ బృందావనంలోని బన్కే బిహారీ మందిర్లో ఆ, పూజా వ్యవహారాల గురించి, సమయపాలన గురించి ఒక కేసు సుప్రీంకోర్టులో ఫైల్ అయింది. అదేంటి అంటే అసలు అక్కడ సరి అయిన విధానం లేదు, పట్టించుకోవటం లేదు అని చెబుతూనే మళ్ళీ ఒక ప్రశ్న సంధించాడు అక్కడ ఉన్నటువంటి పిటిషనర్. అదేంటి అంటే ఆ, సాధారణంగా తరతరాలుగా వస్తున్న సంప్రదాయం ఏంటంటే భగవంతుడికి కూడా విశ్రాంతి ఉంటుంది. అంటే అక్కడ ఉన్న శ్రీకృష్ణ పరమాత్మల వారికి కూడా, గుళ్ళో ఉన్న భగవంతుడికి కూడా విశ్రాంతి సమయాలు అని ఉంటాయి. ఆ విశ్రాంతి సమయంలో ఆయన డిస్టర్బ్ చేయకూడదు. కానీ విఐపి భక్తులకని డబ్బులు తీసుకొని ఆయన విశ్రాంతి సమయంలో కూడా వీళ్ళు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు, మీరు దీని మీద ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ప్రార్థించారు. అప్పుడు సుప్రీంకోర్టు తీవ్రంగా ప్రతిస్పందించింది. ఏమని చెప్పిందంటే, మీరు భగవంతుడి విశ్రాంతి సమయాన్ని మీరు ఎలా తీసుకుంటారు? ఈ ఆచార వ్యవహారాలు, నియమనిష్టలు ఇవన్నీ కూడా మారడానికి వీలు లేదు. మీరు ఏవైతే ఆచారాలు ఉన్నాయో అలానే పాటించాలి, అలాగే సమయాన్ని పాటించాలి. అవన్నీ పాటిస్తూ భగవంతుడి విశ్రాంతి సమయాన్ని ఆయనకు విశ్రాంతిగానే ఇవ్వాలి తప్పితే మీరు అక్కడ విఐపి పూజలు చేస్తూ చేయకూడదు అంటూ సీరియస్ అయ్యి ఆ వ్యాఖ్యలు చేసి దాని మీద ఒక కమిటీని వేసి ఈ కమిటీని దర్యాప్తు చేయాలని ఆదేశించింది. సో ఓవరాల్గా చూస్తే భగవంతుడికి కూడా విశ్రాంతి ఇవ్వాలి అంటూ సుప్రీంకోర్టు భగవంతుడికి సపోర్ట్ చేయటం అనేది ఆ, చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. అలాగే వచ్చేసి అసలు ఆ ఆలయ నిర్వాహకులకి ఇది చెంపపెట్టుగా మారింది. ఎందుకంటే నేను భగవంతుడి విగ్రహాన్ని పూజ చేస్తున్నా అనుకుంటున్నారు తప్పితే అక్కడ భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు అని ఆ దేవాలయ నిర్వాహకులే నమ్మటం లేదా అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ కాలంలో భక్తి పేరు మీద దోపిడీ జరుగుతుంది అనేది కనిపిస్తూ ఉంది. సో భగవంతుడి విశ్రాంతి కంటే ముఖ్యం మాకు డబ్బులు రావాలని ఆలోచిస్తున్న దేవాలయ వ్యవస్థ మీద సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చాలా చక్కగా ఉన్నాయి. సో భక్తులు చాలా ఆనందపడతా ఉన్నారు. Thank you very much.